చాలామంది ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉంటారు. పోలీసులు ఎంత కఠినమైన నిబంధనలు పెట్టినా రూల్స్ తుంగలో తొక్కుతూ ఉంటారు. అలాంటి వారిపై ట్రాఫిక్ పోలీసులు కఠినంగా వ్యవహరిస్తుంటారు. దీంతో పోలీసులు వారికి చలానాలు విధిస్తూ ఉంటారు. ఎన్ని పెనాల్టీలు వేసినా కొందరు వాటిని చెల్లించకుండా పెండింగ్ పెడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం పెనాల్టీ ఛార్జీలను తగ్గించుకునేందుకు ఒక అవకాశం ఉంది. అందులో దాదాపు యాభై శాతం వరకు డిస్కౌంట్తో చలానాలు చెల్లించవచ్చు. ప్రభుత్వం సామాన్యులకు చాలా సులభమైన ఉపశమనం కలిగించే మార్గాన్ని అందిస్తుంది. అదే లోక్ అదాలత్. ఇలాంటి సమస్యలు, కేసులను సులభంగా పరిష్కరించుకునేందుకు లోక్ అదాలత్ను ఏర్పాటు చేశారు. లోక్ అదాలత్ అనేది ప్రజల కోర్టు. ఇది కేసులను సామరస్యంగా పరిష్కరించుకునే ఒక వేదిక. దీనిని ప్రజా న్యాయస్థానం అని కూడా అంటారు. సాధారణంగా కోర్టులో పెండింగ్లో ఉన్న లేదా న్యాయస్థానంలో దావా వేయడానికి ముందు దశలో ఉన్న కేసులను లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఉంటుంది. మీరు మీ చలానా పూర్తి మొత్తాన్ని చెల్లించకుండా సగం మాత్రమే చెల్లించేందుకు వెసులుబాటు ఉంది. అంటే మీపై భారీ పెనాల్టీ ఛార్జీలు ఉంటే అందులో సగం మాఫీ అవుతాయి. దీని సహాయంతో మీరు చలాన్ భారం నుండి కూడా బయటపడవచ్చు. అయితే ఈ లోక్ అదాలత్ ఎప్పుడు జరుగుతుంది అంటే సంవత్సరానికి నాలుగు సార్లు జరుగుతుంది. అందువల్ల మీరు మీ నగరం లేదా రాష్ట్రం న్యాయ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా, మీ స్థానిక కోర్టును సంప్రదించడం ద్వారా తదుపరి లోక్ అదాలత్ తేదీ గురించి సమాచారాన్ని పొందవచ్చు. ఢిల్లీ, ఇతర ప్రాంతాల్లో తదుపరి లోక్ అదాలత్ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర, జిల్లా స్థాయిలో జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ తేదీలు రాష్ట్రాలను బట్టి వేరువేరుగా ఉండవచ్చు. ఇందులో పరిష్కారం పొందాలంటే ముందుగా సమాచారం తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం మీరు రెండు రోజుల ముందుగానే ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. దీనిలో మీకు అపాయింట్మెంట్ లభిస్తుంది. టోకెన్ నెంబర్ కూడా జనరేట్ అవుతుంది. ఈ టోకెన్ నెంబర్, అపాయింట్మెంట్ లెటర్, అవసరమైన పత్రాలతో మీరు సకాలంలో లోక్ అదాలత్కు చేరుకోవాలి. మీకు ఒకటి కంటే ఎక్కువ చలానాలు ఉంటే ముందుగా మీరు విడిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు లోక్ అదాలత్లో హాజరు కావాలి. అక్కడ మీరు మీ చలానాను మాఫీ చేసుకోవచ్చు. మీరు అధికారిక వెబ్సైట్ ఈ chalana dot Parivahan dot gov dot in సందర్శించడం ద్వారా లేదా ఎం పరివాహన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీ చలానా స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయవచ్చు. హెల్మెట్ ధరించకపోవడం, సీట్ బెల్ట్ ధరించకపోవడం, తప్పుగా పార్కింగ్ చేయడం వంటి పాత ట్రాఫిక్ చలానా కేసులను లోక్ అదాలత్లో విచారిస్తారు. కొన్ని సందర్భాల్లో మొత్తం జరిమానాను మాఫీ చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో యాభై శాతం అంటే మీ చలానాలో సగం మాఫీ కూడా అవుతుంది. అంటే ఇందులో మీ కేసు విచారణ బట్టి పరిష్కారం లభిస్తుంది.